నానానామభ్యః పుణ్యాకవాచన మంత్రవీక్షణాజమానస్య మనసోత్సాహ పరిమితైరణ్యం తుభ్యమాం సంప్రదతే.
శ్రీ వాసుదేవ
ఓమితి ప్రణవేన కుంభముత్థాప్య శుచీవో ఇతి మంత్రం జపన్నే
శుచీవో హవ్యామృతశుచే
శుచికం వినాం యత్పరకం త్రిభ్యః అరేన సత్యమృతావాజం శుచి జన్మాన వకా
పావక అగ్నిశుచి వ్రతతమ శుచిర్విప్రశుచి కవిః
శుచీరోచతాం
ఆవుతాబురగ్నే శుచి యత్తవ శుక్రాప్రాజనుతీరతే జ్యోతిగోషర్చయా.
ఈరతే ఏతోన్మింద్రం స్తవామ శుద్ధం శుద్ధేన సామ్నా
మొత్తం యో రథానికి మొత్తం చాలు.
శుద్ధ ఆశీర్వాన్ మమస్తు.
అది రక్షాబంధనాలు, పంచోపనిషన్ మంత్రాలు.
శుద్ధ శుద్ధాభిరోచనే
రక్షాబంధన దేవతాభ్యో నమః. పంచోపనిషన్మంత్రైః అభిమంత్ర్య ఓం శోన్నో పరాపరమేత్యాత్మనే నమః. ఓం యామ్నో పరాపురయాత్మనే నమః. ఓం రామ్నో పరావిశ్వాత్మనే నమః. ఓం వామ్నో పరావృతాత్మనే నమః. ఓం లామ్నో పరాసర్వాత్మనే శ్రీవాసుదేవాయ నమః ఇత్యభిమంత్ర్య.
వాద్యం వాద్యం చప్పుడేయండి.
వాద్యం కొట్టండి. హే ఒక్కటే ముందరికి
ఆ రైట్ సైడ్ ఉంది కదా ఆ బుగ్గ, ఆ బుగ్గ దగ్గర కట్టేసి
పైన కట్టు. ఓ అందరు చూపించు గోవిందాన్.
రైట్ సైడ్ ఆ లైట్ పక్కన బుగ్గ దగ్గర గోవిందా.
గోవిందా.
బృహత్సాభక్షత్రభద్రపుష్ణియం ద్రష్టభోజువిదముగ్రవీరం ఇంద్రస్తోమేన పంచదశేన మధ్యమిదం వాతేన సగరేణ రక్షా
రక్షాబంధన.
సుముహూర్తో అస్తు. తదాదౌ యథాసంకల్పితేన శ్రీత్వ రథాంగ శుద్ధ్యర్థం రథ. ఇది చాలా విశేషమైనటువంటిది. ఎందుకు అంటే రథోత్సవం, దీన్నే తీర్థోత్సవం అంటారు. తీర్థోత్సవం అంటే గొప్పది అని అర్థం. ఎందుకు అంటే రథస్థం, రథంలో ఎప్పుడైతే పెరుమాళ్ళు వేయించేస్తారో ముప్పై ముప్పై మూడు కోట్లు ముక్కోటి దేవతలంతా కూడా వచ్చి సేవించుకోవడానికి తహతహలాడుతూ ఉంటారట. ఎప్పుడు స్వామి విమానమైన విమా దివ్య విమాన రథం ఎప్పుడైతే ఎక్కుతాడో అప్పుడు సేవించుకోవాలని చూస్తుంటారట. ఎందుకు అంటే మనకి ఎవరికైనా కోరుకునేది ఒకటే, రథస్థం కేశవం దృష్ట్వా పునర్జన్మ నవిద్యతే. మనం కోరుకోవాల్సింది ఏంటంటే మళ్ళీ మాకు పునర్జన్మ వద్దు స్వామి అని కోరుకోవాలి ఎవరైనా సరే. అటువంటి లా యొక్క లాభం దక్కాలి అంటే రథం మీద సే స్వామిని సేవిస్తే తప్పించి ఎప్పుడు కూడా అటువంటి ఫలితం దక్కదు. అలాగా మరి భగవంతుడు మరి ఆ వాహనాన్ని ఎక్కాలంటే దానికి ఎంతానికి మరి రథశుద్ధి జరగాలంటే పుణ్యాహవాచనం చేసి రథశుద్ధి చేయాలి. అలాగే ఇక మరి రథంలో శక్తిని నింపాలి. రథం అంటే రథం అంటే నాలుగు చక్రాలుండి పది మంది లాగితే వెళుతుంది అనుకుంటే అది మన యొక్క అవివేకం మాత్రమే. మరి రథం కదలాలంటే, భగవంతుడు రావాలంటే రథంలో ఎంతో మంది దేవతలు ఉంటారు. ఆ దే నేతి శేషం హోమంలో సమర్పించినటువంటి ఆద్య శేషం చేత ఆ రథాన్నంతా కూడా శుద్ధి చేస్తారనమాట. మనం మొన్న చెప్పుకున్నాం కదా, అగ్నిరివ శుచీభవ అని మనకు వేదం చెబుతుంది. అగ్నితో మాత్రమే శుద్ధి చేయటం వీలవుతుంది. కాబట్టి ఈ రథాంగ హోమాన్ని మనం ఇప్పుడు ప్రారంభం చేసుకుంటాం. అయితే రథంలో ఒక్కొక్క చోట దేవతలు ఉంటారు. చక్రాల్లో నాలుగు చక్రాలు, నాలుగు చక్రాలకు గాను నాలుగు వేదాలు, తర్వాత పీఠానికి గాను పదమూడు మంది దేవతలు, తర్వాత పైన పతాకంలో గరుత్మంతుడు, ఆ తర్వాత ధ్వజ స్తంభాలుంటాయి. స్తంభాలన్నిటికి కూడా పూర్ణాది పుష్కరాది దేవతలంతా కూడా రథంలో వేంచేసి ఉంటారు. అలాగా లోపల స్వామి యొక్క యోగపీఠంలో కూడా అరవై నాలుగు మంది దేవతలంతా కూడా కొలువై ఉంటారు. వీళ్ళందరికీ కూడా మనం ప్రత్యేకించి ఆహుతి సమర్పిస్తూ ఓం గట్టిమేలో ఓం అగ్నిం దూతం వృణీమహే హోతారం విశ్వవేదం అస్య యజ్ఞస్య సకృతం. గోవింద. అగ్నిం సంస్థాప్య నిత్యాగ్నిం దృశ్యార్ద్రపాణినానకవృష్టమదర్హిన్నగ్నిం వ్రతమోక్య అగ్నిం వాసుదేవాయ నమః శంకరణాయ నమః ప్రద్యుమ్నాయ నమః నిరుద్ధాయ నమః ఆహవనీయాయ నమః గారహపత్యాయ నమః రక్షణాగ్నయే నమః సభ్యాయ నమః సదభ్యాయ నమః దావానలాయ నమః రత్నాగ్నయే నమః సప్తజిహ్వాయ నమః ఇత్యగ్నిమలంకృత్య కుండస్య ఉత్తరే దక్షిణే తత్ర చింతయేత్ కం బ్రహ్మా భవ దష్టార్గీతం పూర్ణార్చనమస్తు ద్రావిడం గాళితం చ గోఘృతమాపోర్త్య ఓం ఆప్యాయస్వేత్యభిమంత్ర్యా
ఓమాప్యాయ స్వసమేతుటే
విశ్వదత్సోమవృష్టియం బభావాదిత్య
సంగతే.
ద్విదర్భకోర్చాందస్యాన్నిక్షిప్య త్రిభిర్దర్భైః పిధాయ దర్భకాండద్వయేన నీరాజనం కృత్వా తవగ్నౌ ప్రహరతి. ఆజ్యస్థాలీం పురద కృత్వా అంగారానగ్నినా సంయోజ్య ఉదకగ్రాభ్యాం పవిత్రాభ్యాం అంగుష్ఠనామికాభ్యాం మూలేన పునరాగారంతరత్పూజ పవిత్రగ్రంథిం మిత్రస్య అపస్పృష్ట్వా తవగ్నౌ ప్రహరతి. ఆజ్యం సురముద్రయామృతి కృత్యా దర్భాష్టకీ పిదాజా చక్రముద్రాం దర్శయేత్. ఉష్ణోరకేణ సుక్స్రువౌ ప్రక్షాళ్య దర్భపంచకటకోర్చేన సుక్స్రువయో మూలం మూలేన మధ్యం మధ్యేన అగ్రమగ్రేణ అత్ర మంత్రేణ సముద్య కుండమపితః. ఓం ఇంద్రాదీశానాంతమాభా.
వాక్య.
ఓం ఇంద్రాయ నమః. ఓం అగ్నయే నమః.
ఓం మం యమాయ నమః. ఓం శం నదే నమః. ఓం వరుణాయ నమః. జం వాజవే నమః. సం కుబేరాయ నమః. ఈశానాయ నమః. ఏతే ఇంద్రాదయాః వస్త్ర అగ్ని అభిముఖాశ్చద్యాతవ్య త్రివేణాజ్యమారాజ ఓమవస్తుత సంచిత్య చరుమాజ్యనాభిఘాత్య కించిత్ దీర్ఘాన్ శ్రీధరాయ నమః. నృసింహాయ నమః. గ్రీవాయ నమః. ద్వే ఆగారసమిదౌ అగ్నిజానకోనయో అగ్నియే నమః. ఈశానాయ నమః. అగ్నిజానమంత్రాభ్యాం సంస్థాప్య అనుమతేన మన్యత్వా సరస్వతేన మన్యత్వా దేవత ఆగారామాగార్య ధ్రువేణాజ్యమారాయాదుర్సం పూర్య నైరుత్యేజమారభ్యీశానయ ప్రజాపతయే స్వాహ.
అనుతేన అనుతేన నైరుత్యేషమారభ్యం
ప్రజాపరైదం పునస్త్రువేణాజ్యమాదాయ వాయువ్యమారభ్యాగ్నేయాంతం ఇంద్రాయ స్వాహ. ఇంద్రాయ ఇదం అగ్నిరు దక్షిణపూర్వదేశే అగ్నయే స్వాహ. అగ్నేయిదం అగ్నిమధ్యే ఓం భూ స్వాహ. అగ్నేయిదం ఓం భువ స్వాహ. వాయవేదం ఓం శువ స్వాహ. సూర్య ఇదం ఓం భూర్భువ స్వ స్వాహ. ప్రజాపతయ ఇదం ద్విశీర్షకం సప్తహస్తం త్రిపాదం సప్తజిహ్వకం పరదం శక్తిపాణిం చ విప్రాణం సుశ్రువో తదా అభీతిదం చర్మధరం వామే చాత్యదరంకరే. ఓం ఏషై దేవ ప్రయుషోణతర్వ పూర్వో హి జాతత్సవగర్భే అంతః సవిజాయమానత్రిష్యమాన ప్రత్యముఖాత్వ అగ్నే ప్రజమనార్ధం సప్తజిహ్వా ఓమం కాళ్యాం మూలమంత్రేణ సమిద్భిः మధ్యే చతుర్వారం యుజాత్. ఓం స్వాహ ఓం స్వాహ ఓం స్వాహ ఓం స్వాహ. మనోజవాజాం ప్రణవేన ఆజ్యం ఓం ఓం స్వాహ ఓం ఓం స్వాహ ఓం ఓం స్వాహ. సుధోం రాజాం శంకరణమంత్రేణ లాజం ఓం నమో భగవతే సంకర్షణాయ స్వాహ. ఓం నమో భగవతే సంకర్షణాయ స్వాహ. ఓం నమో భగవతే సంకర్షణాయ స్వాహ. పులింగిన్యాం ప్రద్యుమ్న మంత్రేణ తిలం ఓం నమో భగవతే ప్రద్యుమ్నాయ స్వాహ. ఓం నమో భగవతే ప్రద్యుమ్నాయ స్వాహ. ఓం నమో భగవతే నరుద్ధాయ స్వాహ. ఓం నమో భగవతే నరుద్ధాయ స్వాహ. ఓం నమో భగవతే నరుద్ధాయ స్వాహ. కరాళికాయాం వంశోక్తేన వదచ సహస్రశీర్షా పురుష సహస్రాక్ష సహస్రపాత్ సభూమిం విశ్వతో భూత్వా అత్యతిష్టజాంకులం కృత్వా అగ్నిజటాజాలే ఆధారాది గురువంతం యోగపీఠం పరికల్ప్య ఓం రోం రమారాగ్నే ఓం రోం కుర్మకాలాగ్నే ఓం మహామనంత తంత్రన్యే జ్ఞానాయ వైరాగ్య ఐశ్వర్య అజ్ఞాన వైరాగ్యైశ్వర్యం పంబోధికాం వ్యోం తేసాంకార వైకారికాహంకారత్వజ్ఞానోగుణతమో గుణ పృథివ్యప్తేజో వాయురాకాశాత్మభ్యోం బలాత్రవా జీవాత్మని రామణ్యమండలా సూర్యమండలా తనుకుమారదనకా చంద్ర విఘ్నేశాత్మ నారదా దుర్గా ఈశానాస్మద్గ్రస్మత్ తస్మత్ పరమస్మత్ పరమేశ్వస్మత్ సర్వ గురుభ్యో నమః స్వాహ. తస్మిన్ అగ్నిమధ్యస్థ యోగాసనాబ్జే భగవంతం పింగళనాడి మార్గః దక్షిణాసారంధ్రేణ రేచకేన గంట తీసుకో రేచకేన వాయునావతీర్య ప్రవిష్టం యాత్వా మంత్రన్యాసం కుర్యాత్. గోవింద తిరుమలనాథ స్వామి గోవింద. ఓం రామ్ ఓం ఎం ఓం నాం ఓం రామ్ ఓం ఎం ఓం నాం ఓం ఎం ఓం క్రుద్ధోల్కాయ వీరోల్కాయ మహోల్కాయ జుల్కాయ తేజోల్కాయ తేజోల్కాయ సహస్రోల్కాయ కిరీట కుండల వనమాల శ్రీవత్స కౌస్తుభ కౌస్తుభ ముద్రాంచ ప్రదర్శయ సకలారాధని త్వర్చితమస్తు.
యుదంతే పుండరీకాక్ష నమస్తే విశ్వభావన.
పుండరీకాక్ష నమస్తే విశ్వవామన నమస్తే ఋషికేశ స్వాహ నానదం గృహాణ స్వాహ నానాంతరం శుద్ధాచమనం గృహాణ స్వాహ వస్త్రదం గృహాణ స్వాహ భూమిదం గృహాణ స్వాహ గంధమదం గృహాణ స్వాహ పుష్పమిదం గృహాణ స్వాహ ధూపిదం గృహాణ స్వాహ దీపిదం గృహాణ స్వాహ ధూపదీపానంతరం శుద్ధాచమనం గృహాణ స్వాహ ఆజ్య నైవేద్యమిదం గృహాణ స్వాహ మహామంగళ మాత్రాదానం గృహాణ స్వాహ మధ్యే మధ్యే పానం గృహాణ స్వాహ ఉత్తరాభోజనం గృహాణ స్వాహ హస్త ప్రక్షాళనం గృహాణ స్వాహ పాద ప్రక్షాళనం గృహాణ స్వాహ తాంబూలం గృహాణ స్వాహ మాత్రాదానం గృహాణ స్వాహ సర్వోపచారాన్ గృహాణ స్వాహ. నమస్తుభ్యం భగవతే భక్తాభీష్ట ప్రదాయనే. అక్కడ వాళ్ళ దగ్గర ఏమన్నా కొబ్బరి కుడుక ఏదైనా ఒకటి చిన్నది. ఓం స్వాహ ఓం స్వాహ ఓం స్వాహ ఓం స్వాహ ఓం రామ్ స్వాహ ఓం స్వాహ. పూర్వాక్రిష్టాయాం రథాంగహవనం కరిష్యే. ఓం యథా సంకల్పతేన రథశుద్ధ్యర్థం సకలారాధనే త్వర్చితే నమః. సకలారాధనే స్వర్జితమస్తు. ఓం రథదేవతాభ్యో నమః. ఓం గదినే నమః స్వాహ, పద్మినే నమః స్వాహ, ముసలినే నమః స్వాహ, ఖడ్గినే నమః స్వాహ, శారంగినే నమః స్వాహ, వజ్రినే నమః స్వాహ.
శంకరేదం నమః నమః పద్మేదం నమః ముసలే నమః ఖడ్గే నమః శాంగనే నమః పద్మే నమః
దేవాసనస్య పరితః ఓం కుముదాయ స్వాహ, కుముదాక్షాయ స్వాహ, పుండరీకాయ స్వాహ, వామనాయ స్వాహ, శంకుకర్ణాయ స్వాహ, సర్పనేత్రాయ స్వాహ, సుముఖాయ స్వాహ, సుప్రతిష్ఠితాయ స్వాహ.
కుముదాయ నమః కుముదాక్షాయ నమః పుండరీకాయ నమః వామనాయ నమః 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 సుప్రతిష్ఠాయ నమః
మానుశాసనస్య ఒక నిమిషం ఒక నిమిషం ఒక నిమిషం ఒక ఐదు నిమిషాలు. ధర్మాయ స్వాహ, అధర్మాయ స్వాహ, ఓం ఐశ్వర్యాయ స్వాహ, ఓం అధర జ్ఞానాయ స్వాహ, ఓం అవైరాగ్యాయ స్వాహ, అనైశ్వర్యాయ స్వాహ, ఓం ఇది ప్రాకార దిక్షు ఓం ధర్మాయ స్వాహ, ఓం జ్ఞానాయ స్వాహ, ఓం వైరాగ్యాయ స్వాహ, ఓం ఐశ్వర్యాయ స్వాహ.
ధర్మాయ నమః అధర్మాయ నమః ఐశ్వర్యాయ నమః జ్ఞానాయ నమః వైరాగ్యాయ నమః అనైశ్వర్యాయ నమః ధర్మాయ నమః జ్ఞానాయ నమః వైరాగ్యాయ నమః ఐశ్వర్యాయ నమః
ఇది ఆగ్నేయాది దిక్షు తృతీయ పంక్తిషు అధోక్షజ అధోక్షజాయ స్వాహ, నారసింహాయ స్వాహ, అచ్యుతాయ స్వాహ, జనార్దనాయ స్వాహ.
అదోక్షాయ నమః నారసింహాయ నమః అచ్యుతాయ నమః జనార్దనాయ నమః
ద్వితీయ పంక్తిషు మత్స్యాదీన్ ఓం మత్స్యాయ స్వాహ, కూర్మాయ స్వాహ, వరాహాయ స్వాహ, నారసింహాయ స్వాహ, వామనాయ స్వాహ, భార్గవరామాయ స్వాహ, ఓం రామాయ స్వాహ, బలరామాయ స్వాహ, ఓం కృష్ణాయ స్వాహ, ఓం కల్కినే నమః స్వాహ.
మత్స్యాయ నమః కూర్మాయ నమః వరాహాయ నమః నరసింహాయ నమః వామనాయ నమః భార్గవరామాయ నమః రామాయ నమః బలరామాయ నమః కృష్ణాయ నమః కల్కినే
ఓం ఆధార పంక్తిషు ఓం కేశవాయ స్వాహ, ఓం నారాయణాయ స్వాహ, ఓం మాధవాయ స్వాహ, ఓం గోవిందాయ స్వాహ, ఓం విష్ణవే స్వాహ, ఓం మధుసూదనాయ స్వాహ, ఓం త్రివిక్రమాయ స్వాహ, ఓం వామనాయ స్వాహ, ఓం శ్రీధరాయ స్వాహ, ఓం శ్రీకేశాయ స్వాహ, ఓం పద్మనాభాయ స్వాహ, ఓం దామోదరాయ స్వాహ.
కేశవాయ నారాయణాయ మాధవాయ గోవిందాయ వేదం మధుసూదనాయ విక్రమాయ వామనాయ శ్రీధరాయ శ్రీకేశాయ దామోదరాయ.
ఆధారపీఠికా కోణేషు సత్యాదీన్ ఓం భూస్వాహ ఆగ్నేయపదేన హవన సంపూర్ణతా సిద్ధ్యర్థం సకల దేవతా సిద్ధ్యర్థం రాంగ సిద్ధ్యర్థం పూర్ణాహుతి హోమం కరిష్యే.
ఇది సంకల్ప్య ఐతేన మన్యస్వ మన్యస్వ
సరస్థైర్మధ్యస్వా దేవత ప్రసువా
పూర్ణాద్రవ్యమభ్యర్చ్య ఏతే గంధాక్ష
పూర్వరిపోత్తర్యావరణాద్యలంకారాः సర్వోపచారాः. ముట్టి ఓం ఇక్కడ వరకు కుట్టుకోండి చాలు చాలు టక్కునగా నిక్షిప్య సమిద్రభాన్ తత్ర నిక్షిప్య ఆజ్యేన విగార్య ఓం ఏకం ద్వే త్రీణి చత్వారి పంచ షడ్ సప్త అష్టౌ నవ దశ ఏకాదశ ద్వాదశ. ఓం సప్తతే అగ్నే సమిధ సప్త జిహ్వా సప్తరుజయ సప్తధామ ప్రియాణి సప్తహోత్రా సప్తధాత్వాదిజంతి సప్తయో నీరా పృణత్వా కృతేన ఇదం విష్ణుర్విచక్రమే త్రేదానిదే పదం సమూఢమస్య భాగందురే స్వాహా.
సప్తహోత్రా
తిరుమలనాథస్వామి గోవింద. ఓం వసోర్దారాం జ్యోతివసోర్మేదారాదతివా పూజితే కృతస్య పాదేన మేచారాముష్మిల్లోకే పిన్వమానోపతిష్ఠిత తేజో వాజ్యంతే జో వసోర్దారా తేజసైవాస్మై తేజో వరుందేజో
కామావైవ సోర్ధారా
కామానేవావరుందే. బోల్ యజ్ఞ భగవాన్ की, బోల్ తిరుమలనాథ స్వామి భగవాన్ की.
జై జై.
కృతంజలేన సంపూర్త్యా పరమణా పరిశిచ్యా కవచాయ హో స్వాహా. యస్య స్మృత్యా చ నామోక్త్యా తపో హోమక్రియాదిషు న్యూనం సంపూర్ణదాం యాత సద్యో భక్తిహీనం
న్యూనం సంపూర్ణదాయా భక్తిహీనం
భక్తిహీనం
హుతాశన
హుతాశన
హుతాశన యద్దు
యద్దు తంతు
యద్దుతు
తంతు మయా దేవ
మయా దేవ పరిపూర్ణం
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 తదస్తు తే
తదస్తు తే
తదస్తు తే
అనేన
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 యదా
యథా
యథా సంకల్పిత
సంకల్పిత రథాంగ
సంకల్పిత రథాంగ
రథాంగ హోమేన భగవాన్
హోమేన భగవాన్ సర్వాత్మక
భగవాన్ సర్వాత్మక
సర్వాత్మక
శ్రీమన్నారాయణ
శ్రీమన్నారాయణ
శ్రీమన్నారాయణ సుప్రియతా
సుప్రీయత. యజ్ఞేన యజ్ఞమేజంత దేవాస్తాన ధర్మాణి ప్రథమాన్యాసన్నే తే అనాకం మహిమానత్వజంతే పూర్వే
సజంతే సాక్షాత్ సంతి దేవాః
శోభనార్థే క్షేమాయ పునరాగమ. అపులలి అపుల్లగుడి పీఠగత కుండి జుహుయాతే. గోవింద
గోవింద.
అయిపోయింది అంతే. ఓం బ్రహ్మాణం చ భూత్వా సజేతే. ఒక్క నిమిషం, ఇది సంపారాజ సేచనం చేసి గిర్రల దగ్గర నుంచి మొత్తం అంటించాలి ఇట్లా. ఓం సహస్రశీరుషా పురుష సహస్రాక్ష సహస్రపాద్ సభూమిం విశ్వతో వృత్వా అస్య దిక్షదశాంగులం పురుషేవేదగుం సర్వం యద్భూతం యచ్చ భవ్యం ఉతామృతత్వశేషానః యదన్నేనాతిరోహతి ఏతావానస్య మహిమ అతోऽధ్యాయాగుశ్చ పురుష పాదోऽస్య విశ్వాభూతాని త్రిపాదహృదయ సప్త సమిరకృత దేవాదియజ్ఞం తన్వాన అభద్రం పురుషం పదం సంయజ్ఞం బర్హిష ప్రోక్షన్ పురుషం జాతమగ్రత. అంతే, వాళ్ళని తీసుకెళ్ళి పెరుమాళని తీసుకు.
తీసుకో.
రథోత్సవ కార్యక్రమంలో అత్యంత వైభవమైన, ప్రధానమైన, ముఖ్యమైనటువంటి, విశేషమైనటువంటి, దుర్లభమైనటువంటి ఘట్టం ఏదైనా ఉంది అంటే అది కేవలంగా రథోత్సవం మాత్రమే.
ఫోన్ కట్ చేయరా.
ఎందుకు అంటే రథం కేశవ దృష్ట్వా పునర్జన్మ నవిద్యతే అని శాస్త్రం చెబుతోంది. అంటే రథం మీద ఉన్నటువంటి ఆ శ్రీమన్నారాయణ మూర్తిని సేవించినంత మాత్రం చేతనే మనకు పునర్జన్మ అనేది లేకుండా పోతుందట. అలాగే ఆ దివ్య విమాన రథాన్ని ఎవరైతే లాగుతారో, ముట్టుకుంటారో, దండం పెట్టుకుంటారో వాళ్ళకు కూడా ఉండేటువంటి శరీర రుగ్మతలన్నీ కూడా తొలగిపోతాయి అని శాస్త్రం చెబుతూ ఉంది. అయితే మనకి ఈ యొక్క రథోత్సవ కార్యక్రమం అనేటువంటి శ్రీపాంచరాత్ర ఆగమంలో, వైష్ణవ ఆగమంలో మనకి విష్ణు సంబంధమైనటువంటి కార్యక్రమంలో ఈ రథోత్సవానికి చాలా పెద్ద ప్రక్రియ ఉంటుందన్నమాట. ఈ రథానికి సంబంధించి రథాన్ని శుద్ధి చేయడం, రథ పూజ, రథాంగ హోమము, రథానికి ఉండేటువంటి మలినాన్నంతా పోగొట్టడం కొరకు, రథం మీద భగవంతుడు ఎక్కి తిరగడం కొరకు, యోగ్యత లభించుకోవడం కొరకు రథానికి సంబంధించినటువంటి విశేషమైనటువంటి వేద మంత్రములతోటి హోమ కార్యక్రమం జరిపి హోమం జరిగినటువంటి ఆ హోమ భస్మాన్ని ఆ రథానికి ధరింపజేసి అప్పుడు భగవంతుని రథమెక్కించి రథం మీద నుంచి భగవంతుడు రథం మీద మరి భగవంతుని ఒక్కసారే చూస్తే మనకి భగవంతుణ్ణి ఒక్కసారే రథం మీద నుంచి చూస్తే ఆ కాంతికి మనం తట్టుకోలేం.
నేను అడిగింది కొడుకుల గురించి, నా గురించి కాదు.
కాబట్టి ముందుగా దృష్టి అనేటువంటిది మనం పెడతామన్నమాట. ముందుగా రథం ప్రారంభమయ్యే ముందర దృష్టి కుంభం పోసి దృష్టి తీసి గుమ్మడికాయతో దృష్టి తీసిన తర్వాత అప్పుడు మనం రథం యొక్క కార్యక్రమాన్ని ప్రారంభం చేసుకుంటాం. అనాదిగా మన తిరుమలనాథ స్వామి దేవాలయంలో ఎంతో వైభవంగా దివ్య విమాన రథోత్సవం ప్రతి సంవత్సరం ప్రతి ఏడు కూడా వైభవాన్ని పెంచుకుంటూ పెంచుకుంటూ ఈ సంవత్సరం ఇంకా అత్యంత వైభవంగా కోలాహలంగా రథోత్సవం ప్రారంభం కాబోతోంది. కాబట్టి అందరూ కూడా ఇంకా రాని వాళ్ళు వచ్చిన వాళ్ళు అందరూ కూడా ఈ యొక్క రథోత్సవాన్ని సేవించుకొని ఆ రథం మీద ఉండేటువంటి ఆ తిరుమలనాథ స్వామి యొక్క పరిపూర్ణమైనటువంటి కృపా కటాక్షాలకు పాత్రలవుతారని ఆశిస్తున్నాం. జై శ్రీమన్నారాయణ. తిరుమలనాథ స్వామి గోవిందా, స్వామి గోవిందా.
జై జై శ్రీమన్నారాయణ. శ్రీయకాంతాయ కళ్యాణ నిధయే నిధయేర్ధినాం శ్రీవేంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం. ఇది స్వామివారి యొక్క బ్రహ్మోత్సవాలు అంటే చీకటిమామిడి గ్రామంలో బొమ్మల రామారం మండలం యాదాద్రి భువనగిరి జిల్లాలో వేంచేసి ఉన్నటువంటి Sri Tirumalanatha Swamy యొక్క బ్రహ్మోత్సవాలు ప్రతి సంవత్సరము ఫాల్గుణ మాసములో బహుళ సప్తమి నుండి ఉగాది పండుగ వరకు స్వామివారి యొక్క వార్షిక బ్రహ్మోత్సవాలు ప్రతి సంవత్సరం నిర్వహి నిర్వహిస్తూ వస్తున్నాము. అయితే ముఖ్యంగా ఫాల్గుణ బహుళ సప్తమి నుండి సప్తమి అష్టమి రెండు రోజులు కూడా స్వామి అధ్యయనోత్సవాలు నిర్వహిస్తాము. తర్వాత అష్టమి రోజు సాయంత్రం నుంచి అంకురారోపణలో భాగంగా విశ్వక్సేన ఆరాధన, వాసుదేవ పుణ్యావాచనం నిర్మించి నిర్వహించి తదుపరి నవమి నుంచి ఉదయము సాయంత్రం కూడా విశేషంగా హోమాది కార్యక్రమాలు నిర్వహించుకుంటూ తర్వాత దశమి రోజు ఉదయము స్వామివారికి హోమం నిర్వహించిన తర్వాత మధ్యాహ్నము అపరాహ్నం వేళ అంటే పన్నెండు గంటలకు శ్రీదేవి భూదేవి సమేత శ్రీ తిరుమలనాథ స్వామి యొక్క తిరుక్కళ్యాణ మహోత్సవం నిర్వహిస్తూ వస్తున్నాము. అదే రోజు సాయంత్రము ఆ కళ్యాణం అయిపోయిన తర్వాత సాయంత్రము నిత్య హోమం చేసిన తర్వాత రాత్రికి స్వామివారు హనుమద్వాహనములో పురవీధుల్లో ఊరేగిస్తాము. తర్వాత ఏకాదశి రోజు ఉదయము నిత్య హోమం చేసిన తర్వాత సాయంకాలము విశేషంగా గరుడ వాహనం మీద స్వామివారు ఈ పురవీధుల్లో ఊరేగిస్తాము. తర్వాత ఈరోజు ద్వాదశి ద్వాదశి రోజు ఉదయాన్నే నిత్య హోమము మహాపూర్ణాహుతితోటి హోమ కార్యక్రమం అంతా పూర్తయిపోతుంది. ఇదే రోజు సాయంత్రము స్వామివారికి దివ్య విమాన రథోత్సవాన్ని నిర్వహిస్తాము. రేపు అనగా త్రయోదశి రోజు ఉదయము స్వామివారికి ఆరాధనాది కార్యక్రమాలు నిర్వహించిన తర్వాత సాయంత్రము రాత్రి ఎనిమిది గంటలకు దోపోత్సవాన్ని నిర్వహిస్తాము. తర్వాత తెల్లారి చతుర్దశి రోజు శుక్రవారం రోజు ఉదయము స్వామివారికి చక్రవరి సేవ, చక్రతీర్థంలో స్వామివారి స్వామివారి కోనేరులో చక్రతీర్థాన్ని నిర్వహించిన తర్వాత ఆ శుద్ధితోటి ఆ యొక్క ఉత్సవాలన్నీ కూడా పూర్తయిపోతాయి. అదే రోజు సాయంత్రం నుంచి స్వామివారికి భక్తులు తీయించేటువంటి మొక్కుబడి సేవలు ప్రారంభమవుతాయి. అదే చతుర్దశి రోజు, మరి అమావాస్య రోజు, ఉగాది పండుగ రోజు, ఈ మూడు రోజులు భక్తులు స్వామివారికి విశేష విశేషంగా ఈ మొక్కుబడి సేవలు నిర్వహించుకుంటారు. దీనితో ఉగాదితోటి ఉత్సవం పూర్తయిపోతుంది. జై శ్రీమన్నారాయణ, జై జై శ్రీమన్నారాయణ.